Hi friends, welcome back to our channel Hello Harshith Vlogs. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ గెస్ట్ ఎవరనుకుంటున్నారు? తను వచ్చేసి యోగా మాస్టర్ అనమాట. తను నేషనల్ దాకా వెళ్ళి తనకంటూ ఒక గుర్తింపుతో ఈరోజు మన ఛానల్లో ఇంటర్వ్యూ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. తనే రాహుల్ మాస్టర్ అనమాట. తనతో మనం మాట్లాడదాం. తన యోగా జర్నీ ఎలా ఉంది అండ్ ఎప్పుడు స్టార్ట్ చేశారు, తన లైఫ్ స్టైల్ ప్రతిదీ కూడా మన ఛానల్లో అడిగి తెలుసుకుందాం. హాయ్ అండి, ఎలా ఉన్నారు?
హాయ్, హలో, బాగున్నాను. మీరు?
నేనైతే చాలా బాగున్నాను. ఎలా జరిగింది అంటే, ముందు మనం యోగా గురించి తెలుసుకునే ముందు మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి తెలుసుకుందాం. అంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది, అంటే మమ్మీ డాడీ ఇలా ఎంతమంది?
ఓకే, నేను నా పేరు రాహుల్.
ఓకే
ఇంట్లో నేను, డాడీ, మమ్మీ, అన్నయ్య ఉంటాము.
ఓకే
మాది బొక్కలగుట్ట గ్రామం, మంచిర్యాల డిస్టిక్.
ఓకే.
సో నేను యోగా స్టార్ట్ చేసి ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ అవుతుంది. లాక్డౌన్ని నేను చాలా యూజ్ చేసుకున్నాను. ఫస్ట్ సెల్ఫ్గా స్టార్ట్ చేశాను యోగా నేర్చుకోవడం. దాని తర్వాత మెల్లిమెల్లిగా నాకు పరిచయాలు పెరుగుతూ ఉన్నాయి. డిస్ట్రిక్ట్ మీట్ వెళ్ళడం జరిగింది, స్టేట్ మీట్ వెళ్ళడం జరిగింది.
ఓకే
అప్పుడు నాకు ఒక మాస్టర్ పరిచయం అయ్యారు. అతని పేరు మంద శ్రీనివాస్.
ఓకే ఓకే. అంటే మాస్టర్ అంటే మీకు నేర్పించిన అతను, అంటే స్టార్టింగ్ మీరే నేర్చుకున్నారా లేకపోతే మధ్యలో నేర్పించారంటారా?
నాకు నేర్పించిన అంటే స్టార్టింగ్ నేను స్టార్ట్ చేయడం సెల్ఫ్గా స్టార్ట్ చేశాను.
ఓకే, మీరు ఒక్కలే.
కానీ నాకు ఒక టూ ఇయర్స్ తర్వాత మాస్టర్ దొరికారు. అంటే నాకు ఒక గురువు అనే స్థా గురువు అనే వ్యక్తి నాకు ఒక టూ ఇయర్స్ తర్వాత వచ్చారు. అప్పటి నుంచి నా లైఫ్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఆ మాస్టర్ వచ్చాక నేను ఆ మాస్టర్ చెప్పిన విధానం, చెప్పిన క్లాసెస్ విని, మాస్టర్ చెప్పిన మోటివేషన్ స్పీచెస్ అవన్నీ తర్వాత ఆ మాస్టర్ వచ్చాకనే నేను నేషనల్ దాకా వెళ్ళడం జరిగింది.
ఓకే ఓకే ఓకే.
సో ఆ మాస్టర్ నాకు దొరకడం నాకు చాలా హ్యాపీ.
ఇప్పుడు మీరు యోగాని ఎందుకు ఎంచుకున్నారు? అంటే యోగాని నేను చేయాలి, దీంట్లో మాస్టర్గా వెళ్ళాలి అని ఆ థాట్ ఎలా వచ్చింది, అసలు దేనికి వచ్చింది అంటారు?
ఫస్ట్ నార్మల్గా అయితే నేను స్టార్ట్ చేసినప్పుడు ఓన్లీ హెల్త్ హెల్త్ కోసం చేసేవాడిని. ఇంట్లో డాడీ కూడా డైలీ యోగా హెల్త్ కోసం చేసేవారు. సో డాడీతో పాటు నేను కూడా ఇంట్లో చేసుకుంటూ ఉండేవాడిని. మెల్లిమెల్లిగా సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది.
ఓకే.
అట్లా ఇంట్రెస్ట్ ఎక్కువ వచ్చింది. ఫ్రెండ్స్ అందరూ కామెంట్ చేయడం అలా ఇలా. తర్వాత మెల్లిగా డిస్ట్రిక్ట్ మీట్, తర్వాత స్టేట్ మీట్, తర్వాత నేషనల్స్, అలా వెళ్ళడం జరగడం ద్వారా నాకు కూడా యోగా నేను చేయడం కాదు, ఇతరులు కూడా నేర్పించాలి, వాళ్ళని కూడా ఈ యోగా అనే మైండ్ సెట్ తీసుకురావాలి. ప్రజెంట్ ఉన్న సొసైటీలో ఎలా ఉంది, తినడం, తాగడం, తిరగడం, హెల్త్ ఇష్యూస్ రావడం చాలామందికి.
అవును.
సో దానికి యోగా అనేది మెయిన్ సోర్స్. యోగా చేయడం వల్ల ఎన్నో రోగాలు, ఎన్నో జబ్బులు క్యూర్ అవుతున్నాయి. సో నా వంతు ప్రయత్నం నేను చేస్తా.
వేరే వాళ్ళకి కూడా ఎక్స్ప్లోర్ చేయాలి, యోగా అంటే ఏంటో తెలియాలనేది నా ఉద్దేశం.
మీ ఉద్దేశం.
అలా.
ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారంటే ఫోర్ ఇయర్స్ నుంచి స్టార్ట్ చేశారంటున్నారు కదా, అప్పుడు మీ ఏజ్ ఎంత ఉంటుంది?
అవును. అప్పుడు నా ఏజ్ వచ్చేసి సిక్స్టీన్ టు సెవెంటీన్ మధ్యలో ఉంటుంది.
సిక్స్టీన్ టు సెవెంటీన్ మధ్యలో. అప్పటి నుంచి మీరు స్టార్ట్ చేశారు, అలా జర్నీ వస్తూ ఉంది.
స్టార్ట్ చేశాను. అవును.
ఎంతవరకు చదువుకున్నారు?
ఇప్పుడు నేను ప్రజెంట్ డిగ్రీ సెకండ్ ఇయర్ చేస్తున్నాను మిమ్స్ కాలేజ్లో, మిమ్స్ డిగ్రీ కాలేజ్, మంచిర్యాల డిస్టిక్లో.
ఎక్కడ, మీ ఊర్లోనేనా? మంచిర్యాల డిస్టిక్.
అవును,
మంచిర్యాల డిస్టిక్ అయినా పక్కన ఏదైనా విలేజ్ మీది?
మాది మంచిర్యాల డిస్టిక్. మంచిర్యాల నుంచి ఒక సెవెన్ కిలోమీటర్స్లో బొక్కలగుట్ట అనే విలేజ్ ఉంటుంది. మా విలేజ్ పేరు బొక్కలగుట్ట.
ఓకే, అక్కడ నుంచి వచ్చి ఇక్కడ స్టడీ చేస్తున్నారు.
అక్కడ చేస్తున్నాను. అవును.
ఓకే, అలా స్టడీ చే ఇప్పుడు డిగ్రీ చదువుతున్నారా?
ఇప్పుడు డిగ్రీ అవుతున్నాను.
డిగ్రీ. దీని తర్వాత అసలు ఏం ఏం చేయాలని, అంటే స్టడీ పరంగా వెళ్తూ ఉండాలనా, లేకపోతే దీంట్లోని యోగాలని ఒక మంచి మాస్టర్గా ఇంకా గుర్తింపు తెచ్చుకోవాలనా?
అంటే నేను యోగా చేస్తూ స్టడీ కంటిన్యూ చేయాలనుకుంటున్నాను. ఇంకా స్టడీ చేస్తూ యోగాలో కోర్సెస్ చేయాలనుకుంటున్నాను. అలాగే యోగా మాస్టర్గా మంచి పేరు పొందాలని అనుకుంటున్నాను.
ఓకే
యోగాతో పాటు నేను తైక్వాండో, కర్రసాము, మన ప్రాచీన కాలమైన వర్కౌట్ ముద్గల్ ఇవన్నీ చేస్తూ ఉంటాము.
ఓకే.
అయితే మా మాస్టర్కి మంచిర్యాల ఫిట్నెస్ అకాడమీ అనే ఒకటి అకాడమీ ఉంది మంచిర్యాలలో, మండ శ్రీనివాస్.
మీ మాస్టర్ పేరేంటి? మండా శ్రీనివాస్.
ఎస్.
మీకు ఇంత యోగా నేర్పించి ఇలా ముందుకు తీసుకుని వెళ్తున్నారు కాబట్టి మీ మాస్టర్కి ఏమైనా చెప్పగలరా?
మా మాస్టర్కి నేను ఎన్ని thanks చెప్పుకున్నా అది తక్కువే. నన్ను ఎవ్రీ టైం మోటివేట్ చేస్తూనే ఉంటారు. ఎవ్రీ టైం కొత్త కొత్త విషయాలు చెప్తూనే ఉంటారు.
ఈ యోగాది పక్కన పెడితే మీరు రీల్స్ కూడా చాలా బాగా చేస్తుంటారు. అంటే మేబీ యాక్టింగ్ కూడా మీకు ఇంట్రెస్టా?
అవును, నాకు యాక్టింగ్ అన్న డ్యాన్స్ అన్న చాలా ఇంట్రెస్ట్.
ఓకే
కానీ రీల్స్ స్టార్ట్ చేశాను, రీల్స్ మీద ఇంట్రెస్ట్ పెరిగింది, యాక్టింగ్ మీద కూడా ఇంట్రెస్ట్ పెరిగింది. అలాగే కొంచెం ఏమైనా అవకాశాలు వస్తే చేద్దామనే ఉద్దేశంతో ఉన్నాను.
ఓకే,
సో దానికోసం ట్రై చేస్తూ ఉన్నాను.
ఖచ్చితంగా వస్తాయి అవకాశాలు. బట్ ప్రయత్నం చేశారు కాబట్టి నేను ఖచ్చితంగా అవకాశం రావాలని నేను కూడా మా ఛానల్ తరఫున కోరుకుంటున్నాను.
Thank you.
ఇవన్నీ పక్కన పెడితే మీకంటూ మీ లైఫ్లో కూడా ఫ్రెండ్స్ అనే వాళ్ళు ఉంటారు. అంటే అండ్ ఫ్రెండ్స్ ఉంటారు, అందులో బెస్ట్ ఫ్రెండ్స్ ఉంటారు.
అవును,
వాళ్ళలో ఎవరు మీకు బెస్ట్ ఫ్రెండ్స్, వాళ్ళ నేమ్స్ ఏమన్నా చెప్పగలరు?
The best friend చిన్నప్పటి నుంచి నా పక్కనే ఉన్నాడు. అతని పేరు రాజశేఖర్.
రాజశేఖర్. తను ఏం చేస్తుంటారు?
తను ప్రజెంట్ అయితే gold Smith gold Smith work నేర్చుకుంటున్నారు.
Okay okay
మా ఊరు నుంచి వేరే ఒక ఫార్టీ ఫిఫ్టీ కిలోమీటర్స్ వేరే ఊరు దగ్గరికి వెళ్ళారు.
ఓకే
అక్కడ పాస్ట్ టూ ఇయర్స్ నుంచి అక్కడే ఉంటున్నాడు. అక్కడే ఉండి వర్క్ నేర్చుకుంటున్నాడు. వాడు వా- అతనికి ఫాదర్ లేడు, చిన్నప్పుడే చనిపోయాడు.
ఓకే,
అప్పటి నుంచి వాడే వాళ్ళ అమ్మని చూసుకుంటూ వాళ్ళ అమ్మ కష్టపడుతున్నారు, చాలా కష్టపడుతున్నారు.
కష్టపడుతున్నారు అయితే. తనకి తెలుసు ఇంకా ఫాదర్ లేరు కాబట్టి ఎలా ఉంటాయి ఏంటి సిచ్యువేషన్స్ అనేవి. ఓకే, తను తను బెస్ట్ ఫ్రెండ్ అంటారు.
బెస్ట్ ఫ్రెండ్ చిన్నప్పటి నుంచి నా పక్కనే ఉన్నారు, ప్రతి విషయంలో నా పక్కనే ఉన్నారు. తను నా బెస్ట్ ఫ్రెండ్.
బెస్ట్ ఫ్రెండ్.
ఏ ఏ నా లైఫ్లో ఏ విషయమైనా అతనికి తెలిసే జరుగుతుంది. అలా ఇక
ఓకే ఓకే, ఏ సీక్రెట్ అయినా కానీ.
ఏ సీక్రెట్ అయినా అలా.
ఓకే, ఇంకా ఇంకా ఎవరైనా ఉన్నారంటారా?
ఇంకా ఇంకా ఇంకొక బెస్ట్ ఫ్రెండ్ అవినాష్, అతను కూడా నా బెస్ట్ ఫ్రెండ్.
నార్మల్గా క్యాజువల్ ఫ్రెండ్స్ ఉంటారు.
స్కూల్ స్కూల్లో పరిచయం అయ్యారు.
ఓకే,
మేము ఎప్పుడైనా ఏ స్కూల్ అయినా ఒకటే ఉండేది, బెంచ్ ఒకటే, కాలేజ్ ఒకటే, అంతా ఒకటే అన్నట్టు అలా.
అలా అలా ఫ్రెండ్స్తో బయటకి ఇట్లా టూర్స్కి వాటికి వీటికి వెళ్తూ ఉంటారా ఫ్రెండ్స్తో సరదాగా?
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్తో వెళ్ళడం చాలా తక్కువ, వెళ్తూ ఉంటాము, అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాము.
ఫ్యామిలీ ఫ్యామిలీ మెంబర్స్తో.
మళ్ళీ ఎక్కువ మాస్టర్తో వెళ్తూ ఉంటాము ఎప్పటికీ అలా టూర్స్కి, ఇంకా మెడిటేషన్ చేయడానికి అలా బయటికి వెళ్తూ ఉంటాము అలా.
ఓకే ఓకే, అయితే ఇప్పుడు యోగాకు సంబంధించి కాంపిటీషన్స్ ఉంటాయంటారా? యోగాలో కూడా కాంపిటీషన్స్ ఉంటాయా?
అవును, ఉంటాయి, యోగాలో కాంపిటీషన్స్ ఉంటాయి.
దాంట్లో కూడా ఎలా ఉంటాయి అంటే దానికి కొన్ని ఇప్పుడు మనం చూసుకుంటే ఏదైనా గేమ్స్లో కావచ్చు, దాంట్లో నేషనల్స్ అని ఇలా ఉంటాయి, దీంట్లో కూడా ఉంటాయి అంటారా?
అవును, ఇప్పుడు యోగాలో ఎలా అంటే స్టార్టింగ్ డిస్టిక్ మీట్ ఉంటుంది.
ఓకే
మన డిస్టిక్లో ఫస్ట్ సెకండ్ థర్డ్ వచ్చిన వాళ్ళని స్టేట్లోకి పంపిస్తాము. స్టేట్లో కూడా కాంపిటీషన్ ఉంటుంది.
ఓకే
స్టేట్లో ఫస్ట్ సెకండ్ వచ్చిన వాళ్ళని నేషనల్కి పంపిస్తాము.
ఓకే
అలా మనకు టీవైఎస్ఏ తెలంగాణ యోగాసన స్పోర్ట్స్ అసోసియేషన్ అని ఒకటి ఉంది మనకు.
ఓకే
అందులో ద్వారా అందులో నుంచి మనం నేషనల్స్కి వెళ్ళచ్చు. నేను నేషనల్ దాకా వెళ్ళాను, నేషనల్లో ఆడాను. ప్రజెంట్ నేషనల్లో మెడల్ కొట్టాలనేది నా డ్రీమ్ యోగాలో.
నేషనల్ వరకు అయితే వెళ్ళి ఆడారు, కానీ ఇంకా మెడల్ కోసం గెలవాలి అని.
వెళ్ళాను, అవును, మెడల్ కోసం వెయిటింగ్. నెక్స్ట్ మన యోగాని ఏషియన్ గేమ్స్లో కూడా రీసెంట్గా యాడ్ చేశారు ఒలింపిక్స్లో.
ఓకే,
అది చాలా ఆనందకరమైన విషయం, అందరికీ చాలా హ్యాపీ.
అవును.
అలాగే ఇప్పుడు ప్రతి ఒక్క స్కూల్లో ప్రతి ఒక్క కాలేజీలో యోగా ఒకటి యోగా పెట్టాలి అనే ఉద్దేశంలోనే అందరూ ఉన్నారు. యోగాని ఎక్స్ప్లోర్ చేయాలి, ప్రతి ఒక్క స్టూడెంట్ యోగా చేయాలి, అదే టాపిక్ నడుస్తుంది ఇప్పుడు.
యోగా నేర్చుకుంటే మనకే మంచిది ఆరోగ్యానికి, ఏ విషయంలో అయినా కానీ మనకే మంచి.
అవును, ఇప్పుడు ఒక పర్సన్ చూసుకున్నట్టయితే అతనికి six to eight hours sleep అనేది వాంటెడ్.
ఓకే
అలాగే అతను చేసుకునే వర్క్ అనేది వాంటెడ్, అలాగే ప్రాపర్ డైట్, అలాగే వన్ అవర్ యోగా. ఇలా చేస్తున్నట్టయితే అతను ప్రాపర్ హెల్తీగా ప్రాపర్గా ఉన్నట్టు అర్థం.
ఓకే, ఓకే, ఇప్పుడైతే మీరు నేషనల్స్కి వెళ్ళొచ్చారు, బట్ ఇంకా మీరు గోల్డ్ మెడల్ కొట్టాలనేది మీ ఆశయం అన్నమాట.
అవును అవును
ఖచ్చితంగా అది కూడా సక్సెస్ఫుల్గా అవ్వాలి. నేను మా త మా ఛానల్ తరఫున కోరుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు యోగా గురించి అయితే చెప్పారు, బట్ యోగాతో పాటు ఇంకే అదర్ స్కిల్స్ ఏమైనా ఉన్నాయా? ఇంకేమైనా నేర్చుకుంటున్నారా?
అవును. యోగాతో పాటు మా మాస్టర్ మాకు తైక్వాండో, కర్రసాము, ముద్గల్ ఇవన్నీ నేర్పించారు.
కర్రసాము అనగానే నాకు ఏంటంటే పాత రోజులు గుర్తొచ్చినాయి అనమాట.
అవును
చాలా సినిమాల్లో మనం చూస్తుంటాము కర్రసాము అవి అన్నీ చూపిస్తూ ఉంటారు.
అవును
ఇప్పుడు రియల్గా అన్నది మనకు తెలియదు. నేను ఎప్పుడైతే నేను చూడలేదు లైవ్లో కూడా, ఎక్కడ కూడా చూడలేదు. బట్ మీరు చెప్పంగానే నాకు కొంచెం సినిమాలోకి వెళ్ళి చూసినట్టు అనిపించింది అనమాట. ఇప్పుడు కూడా అలా నేర్చుకుంటున్నారా?
అవును ఉన్నాయి.
ఉన్నాయా?
మా అకాడమీలో మేము కర్రసాము నేర్పిస్తూ ఉంటాము. అలాగే ఇప్పుడు అనేది కర్రసాము చాలా ట్రెండ్ అవుతుంది, అందరూ నేర్చుకుంటున్నారు కూడా, ఒక అవేర్నెస్ వచ్చింది. ఆ ప్రాచీనమైన కళ అది. అప్పట్లో అందరూ చాలా చేసేవారు. మళ్ళీ మధ్యలో ఆ ట్రెండ్ అనేది అయిపోయింది, ఎవరు చేయడం లేదు.
అవును అవును అవును
మళ్ళీ ఇప్పుడిప్పుడు ప్రజలు అవేర్నెస్ పెరుగుతుంది, చేయాలి అనేది ఉంటుంది, స్టార్ట్ అయింది, కర్ర మారుతూ ఉంటుంది.
తపనైతే ఉంటుంది, స్టార్ట్ అయింది, ఇంకా ముందు ముందు మారుతుంది అంటారు.
ఓ వెనుకబడ్డ కళలే మళ్ళీ ముంగడికి వస్తున్నాయి. అలాగే కర్రసాముతో పాటు ముద్గల్, ముద్గల్ అనేది కూడా చాలా oldest workout, Indian workout అది. అది చేయడం ద్వారా చాలా వేరియేషన్స్, చాలా బాడీ వేరియేషన్ జరుగుతూ ఉంటుంది అన్నట్టు.
ఓకే, ఇవన్నీ మనకి ఇంకా ముందుకు రావాలి. అండ్ ఇక ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు కూడా యోగా చేయాలి, వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని ప్రయత్నిస్తున్నారు.
అవును,
ఖచ్చితంగా అలాగే జనాల్లో కూడా తెలవాలి, ప్రతి ఒక్కళ్ళు కూడా యోగా అనేది నేర్చుకోవాలి. ఓకే రాహుల్ గారు, మీ విలువైన టైంని మా ఛానల్కి కేటాయించి అండ్ యోగా గురించి తెలియని వాళ్ళకి యోగా ప్రతి ఒక్కళ్ళు కూడా చేయాలి, వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి అని చెప్పి మా ఛానల్ ద్వారా నలుగురికి తెలియజేశారు. అండ్ మీ టైంని మాకు ఇచ్చినందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. నెక్స్ట్ మళ్ళీ ఇంకో ఇంటర్వ్యూ మిమ్మల్ని ఖచ్చితంగా మేము చేయాలి, ఇంకా చాలా తెలుసుకోవాలి. ఇంకా మీరు ముందుకు వెళ్ళిన తర్వాత ఒక మంచి యోగా మాస్టర్గా మీకంటూ గోల్డ్ మెడల్ అని ఒక లక్ష్యాన్ని చూస్ చేసుకున్నారు కదా, ఆ లక్ష్యం నెరవేరిన తర్వాత ఖచ్చితంగా మా ఛానల్కి మరి ఇంటర్వ్యూ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
thank you, thank you.
Thank you. చూశారు కదా వ్యూవర్స్, రాహుల్ గారితో మన ఇంటర్వ్యూ అనేది సాఫీగా సాగింది. నెక్స్ట్ మరో గెస్ట్తో అండ్ మరో సెలబ్రిటీతో మన ఛానల్లో మీ ముందుకు వస్తాను. మన ఛానల్ని చూసే కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you, bye.